హాయ్ యుర్వన్, ఈరోజు నేను లెమన్ దాల్ చేశానండి. ఈ దాల్ అయితే నాకు తెగ నచ్చేసింది. నిమ్మకాయలు వేసి ఎర్రపప్పుతో చేస్తారు. ఈ లెమన్ దాల్ నేను మా పెద్దమ్మాయి దగ్గర నేర్చుకున్నాను. మా ఫాతిమా తన ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారి దగ్గర నేర్చుకుంది. ఈ దాల్ పప్పుచారులాగా పల్చగా చేస్తారు. కానీ నిజంగా ఈ దాల్ ఉంటుందండి, ఒక్కసారి తిన్నారంటే తప్పకుండా మీకు ఫేవరెట్ అయిపోతుంది. ఈ లెమన్ దాల్లోకి నేను కాంబినేషన్గా తలాహువా చికెన్ చేశానండి. ఇది కూడా డిఫరెంట్ స్టైల్లో చేశాను. తర్వాత మా వారికి చాలా ఇష్టమైన స్పెషల్ పాయా ఖుర్మాన్ కూడా చేశానండి. ఈ పాయ పరోటాల్లోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తర్వాత ఈ పాయాను సూప్ లాగా కూడా తాగేయచ్చు. మా ఫ్యామిలీలో నేను చేసే పాయాకి ఫ్యాన్స్ ఉన్నారండి. వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడల్లా అడిగి నాతోటి పాయ చేయించుకొని మరీ తింటూ ఉంటారు. మా ఇంట్లో పాయ వండామంటే ఆ పాయ బోన్ నుండి ఫ్లెష్ ఈజీగా ఇలా స్పూన్తో తీస్తే వచ్చేయాలి. ఇంకా బోన్ నోట్లో వేసుకుని నమిలితే పౌడర్గా అయిపోవాలి. అలా వండుతాం. మీకు నచ్చిందా? అయితే లింక్ ఇస్తున్నాను, చూసేయండి. మరి మరి కామెంట్లో కూడా చెప్తారు కదా. Thank.